ప్రార్థన నేర్చుకొని ఇంటికి వెళ్తాను.
టీచర్ ఇటమ్మా. మీరు కూర్చొని సైడ్ కొండ తీయండి చూసే వాళ్ళకి. అయ్యా ఒకళ్ళు తీయండి. ఒక కెమెరా పెట్టాయా? దాని స్టాండ్ ఎందుకు? స్టాండ్ లేదా? రైట్, ఓకే, ఆన్లో ఉందిరా, ఆన్లో అయోమయం అవుతుంది.
బ్రో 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 మీకు ప్రేయర్ వచ్చా? డాన్స్ కాదు బ్రో, ప్రేయర్ బ్రో.
ప్రేరా బ్రో వచ్చు, మోకరించు. బే బె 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 బె.
బే బెబ్బె బే బెబ్బె బే బెబ్బె బే.
సరే బ్రో, రోజు ఇలానే ప్రాక్టీస్ చెయ్యి, త్వరగా వస్తుంది.
Okay bro.
ఆ మైక్ తీసుకెళ్ళి నెక్స్ట్ ఎవరు వాళ్ళకి ఇచ్చేయండి, ఆడ పెట్టమాకండి. పోత పోత తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేయండి.
వీడెవర్రా బాబు, ప్రార్థన నేర్పిమంటే మూగ భాష నేర్పించిండు. నెక్స్ట్ ఎవరు వస్తారో వాళ్ళ దగ్గర నేర్చుకుంటాను. బ్రో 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 మీకు ప్రేయర్ వచ్చా?
నన్ను ప్రేరచ్చు అంటావా? దా, చూపిస్తా. మోకరించు. ప్రార్థన చేసేటప్పుడు దేవుని నిన్ను ముట్టినట్టు ఉంటుంది. కళ్ళు తెరవద్దు.
Okay bro.
యేసయ్యా, ఫోన్ ఇచ్చినందుకు స్తోత్రం, పర్సు ఇచ్చినందుకు స్తోత్రం, చైన్ ఇచ్చినందుకు స్తోత్రం.
ఏసయ్యా, ఫోన్ ఇచ్చినందుకు స్తోత్రం, పర్స్ ఇచ్చినందుకు స్తోత్రం, చైన్ ఇచ్చినందుకు స్తోత్రం.
ఐదు లెక్క పెడితే కళ్ళు తెరవు.
ఓకే.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
మైక్ వచ్చేసి
ఈయనేంది ఇంకా ఐదు లెక్క పెడతలేడు, నేనే కళ్ళు తెరుస్తా. నా ఫోను, నా పర్సు, నా నా చైన్ పోతే పోని, నెక్స్ట్ ఎవరు వస్తారో వాళ్ళ దగ్గర ప్రేయర్ నేర్చుకుంటా. బ్రో మీకు ప్రేయర్ వచ్చా?
వచ్చు బ్రో. నీకు మజిల్స్ ఉన్నాయా?
లేవు బ్రో.
అయితే రాదు బ్రో. కొన్ని ఎక్సర్సైజ్ నేర్పిస్తా, అవి నేర్చుకో, వస్తాయి.
Okay bro. Bro ఇది చేయడం చాలా కష్టంగా ఉంది.
ఓకే బ్రో, ప్రార్థన నేర్పిస్తా.
Okay bro.
ప్రియమైన యేసయ్య, ఈరోజు మాకు ఎక్సర్సైజ్ నేర్పించడానికి
ప్రియమైన యేసయ్య, ఈరోజు మాకు ఎక్సర్సైజ్ నేర్పించినందుకు మీకు స్తోత్రములు.
మీకు స్తోత్రములు. యేసు నామములో ప్రార్థించాలని వేడుకున్నాం ఆమేన్.
యేసు నామంలో ప్రార్థన అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
బ్రో, రోజు ఇలాగనే ప్రార్థన చేయి, నీకు ప్రార్థన.
Okay bro. వీడెవర్రా బాబు, ప్రార్థన నేర్పించమంటే ఎక్సర్సైజులు నేర్పించాడు.
అక్క మీకు ప్రేయర్ వచ్చా?
Bro selfie bro.
అక్క prayer.
One more selfie bro.
అక్క ప్రేయర్.
సరే మోకరించు. హల్లెలూయా
హల్లెలూయా. అక్క ప్రేయర్.
హల్లెలూయా
హల్లెలూయా. అక్క ప్రేయర్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అరే మార్కెట్లో రేట్లు పెంచమని చెప్పిన కదరా.
అరే మార్కెట్లో రేట్లు పెంచమని చెప్పినా కదరా.
Bro phone bro.
Okay అక్క. అక్క ప్రేయర్.
సరే మోకరించు. Hi God, good morning, good afternoon, good night, see you later.
Hi God, good morning, good afternoon, good night, see you later.
Bro రోజు ఇట్లానే ప్రార్థన ప్రాక్టీస్ చేయి బ్రో.
ఓకే. ఈ అక్క ఎవర్రా బాబు, ప్రార్థన నేర్పిమంటే కూరగాయల రేట్లు ఎట్లా పెంచడో నేర్పిస్తుంది. నెక్స్ట్ ఎవరు వస్తారో వాళ్ళ దగ్గర నేర్చుకుంటా.
అరే తమ్ముడు, మన ఊరికి ఎవరో కొత్తగా వచ్చినట్టున్నారు, వెళ్ళి చూద్దాం పద.
అవునక్క, వెళ్ళి చూద్దాం పా.
మీరు ఎవరు బ్రో?
మేము ఇక్కడికి కొత్తగా వచ్చాం.
మీకేం కావాలి బ్రో?
ప్రేయర్. నన్ను ఎందుకు కొడుతున్నారు మీరు?
మీరు ఏమన్నారు బ్రో?
ప్రేయర్.
ప్రేయరా?
వీరెవర్రా బాబు? ఇక పడిపోయారు. ప్రేమగల తండ్రి, మీ గాయాలు స్వస్థపరిచినందుకు స్తోత్రాలు చేస్తున్నాం ప్రభువా. మీకు స్తోత్రాలు చేస్తూ చేస్తున్నాం, ప్రార్థించుతున్నాం. ఆమేన్.
నా గాయాలన్నీ పోయాయి. స్తోత్రం స్తోత్రం ప్రభువా. యేసయ్య, నా గాయాలు ముట్టి స్వస్థపరిచినందుకు నీకే లెక్కలేని స్తుతులు స్తోత్రాలు. యేసయ్య తగ్గించినందుకు స్తోత్రం. యేసయ్య ప్రేయర్ నేర్పించినందుకు స్తోత్రం. యేసు నామములో అడిగి పొందినాను తండ్రి, ఆమేన్.